Welcome back to my channel. ఈ సాయంత్రం దినాన సరదాగా అయితే ఇటు వచ్చాము. వస్తా ఉంటే దారి మధ్యలో తాటి చెట్టు కనిపించింది. ఎలాగైతే దీన్ని ఈరోజు తాటి మోము తిందామని ప్రిపేర్ అయిపోయాము ఈరోజు. ఆ ప్రిపేర్ అయిన దాంట్లో అది ఎలా కొట్టాలా ఏంది అనేది అది వీడియోలో చూసేద్దాం ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఇది కొట్టేటప్పుడు అయితే జాగ్రత్త తీసుకోవాలి. చూసారా ఇది?
బరకలే.
ఇదైతే రంపం లాగుంది. ఇదైతే ఇది ఒక చేయి తగిలింది అనుకో ఇంక అంతే సంగతులు ఇంకా. అందుకని ఇది జాగ్రత్త తీసుకోవాలి. మోము ఎట్టుంది? చిన్న తాటి చెట్టు.
ఫ్రెండ్స్, మేము
తాటి మోము కొట్టడంలో ఇతను బాగా ఫేమస్ ఇతను. అందువల్ల దగ్గర తీసుకొచ్చుకున్నాం వెళ్ళి.
గొడ్డలి కానీ రెండు దెబ్బలే. మన కాడ కనిపిస్తుంటాయి. ఆయన వీడియోలు పెడుతున్నారు, ఇది ఎవరు అని.
దీనైతే అబ్బాయి దీనైతే శుభ్రం చేశాడు, దీన్ని క్లీన్ చేశాడు దీన్ని. ఇప్పుడు ఏంటంటే దీన్ని దగ్గరికి రా. లేయర్ కనిపిస్తుంది కదా, ఈ లేయర్ ఏంటంటే ఒకదాన్ని ఒకటి తీసుకుంటూ వస్తేనే ఇది బాగా నీట్గా వస్తుంది. లేకపోతే మనం ఎలా పడితే అట్లా కొట్టినామనుకో అసలు మనకి బాగా అలుపు తప్ప ఇంకేం ఉండదు. జాగ్రత్తగా కట్ చేసాడు ఇప్పుడే. ఒకదాన్ని ఒకటి కొట్టుకుంటూ రావాలి, మాదిరిగా నరుక్కుంటూ రావాలి. ఒక 10 నిమిషాలు కష్టపడితే చాలు, తాటి మోము కనిపించేస్తుంది. చూసారా ఎట్లా వస్తుందో? ఇప్పుడు తెల్లగా కనిపిస్తా ఉంది. ఒక్కొక్క ఏమంటారు దీన్ని, ఒక్కొక్క దాన్ని తొలగించుకుంటూ వస్తుంటే తెల్ల తెల్లగా కనిపిస్తుంది. అది కనిపించే కొంది మాలో ఇంకా ఉత్సాహంగా ఆనందంగా అయితే ఉంటుంది. ఎప్పుడెప్పుడు తింటాం తాటి మోము తింటామని. ఓకే.
రోజులైంది తిని.
అవి ఎప్పుడు చిన్నప్పుడు తినేవి, ఈ పేడ తింటున్నావు ఎన్ని అసలు. ఏం బావా?
ఇప్పుడు ఏడ తింటున్నావు? చాలా రోజులైంది తిని.
ఇప్పుడు చిన్నప్పుడు పిల్లకాయలు మాదిరి ఇప్పుడు తినేది.
చూసారా, ఇతనికి ఎంత అనుభవం అయితేనో మరి కొట్టుకుంటూ వస్తుంది చూడండి. అట్లా పోతా అని చెప్పి మళ్ళీ తీసుకున్నాడు మళ్ళీ అతను. బాగానే కొడుతున్నాడు, పర్వాలే. నేను తెలిసిపోయింది, ఒక రెండు తీసి దానికి కలిసిపోయింది నేనైతే. Wow, nice.
తీసుకురా పడేది బాబా, వీడియో బాగా వస్తుంది.
నేను కలిసిపోయి కొట్టి కొట్టి నాకు ఇచ్చేయండి మళ్ళీ. ఎలా నాకు అనుభవం లేకపోయినా.
బాగానే తీస్తున్నా. వచ్చేసింది అప్పుడే. ఇంకా తీయాలా? ఇంకా చాలా బరకలు ఉన్నాయా?
ఉంది కదా. ఇప్పుడుదా?
ఈ పక్క దగ్గర కొట్టుకోవాలా?
ఇది చెప్పాలి నాకు, సలహా ఇస్తే దాని ప్రకారం కొడతాను కదా నేను.
అది చాలా కష్టపడుతున్నాడు ఈ రోజు వరకు. దాన్ని తినాలని ఉంది కాబట్టి కష్టపడతా ఉన్నాడు.
డబ్బు చేతి జాగ్రత్త పెట్టుకోవాలా.
తెగతది.
తెగతది. ఓకే. ఇది ఏంది ఇది? ఇది కూడా. అట్లా పోతా అని చెప్పి మళ్ళీ తీసుకున్నాడు మళ్ళీ అతను. బాగానే కొడుతున్నాడు, పర్వాలే. నేను తెలిసిపోయింది, ఒక రెండు తీసి దానికి కలిసిపోయింది నేనైతే.
Wow, nice.
ఇది బరకలు ఎత్తు తెగతాయి. కాలు తెగకుండా. కొంచెం ఎత్తాలా? ఈ తెగినాయి అనుకో. జాగ్రత్త జాగ్రత్త, తెగతది. ఈ కొట్టుకో, అప్పుడు అట్లా తిరుగుతావు.
అయిపోద్ది. మళ్ళీ అయిపోయింది. అయిపోయిందా?
కనబడేది అదే.
ఇప్పుడు అదే ఫ్రెండ్స్, నాకు చాలా ఆతృతగా ఉంది ఎప్పుడు తింటామని. నా చేత గుడి చేస్తున్నాడా? ఓకేనా? ఆల్మోస్ట్ ఇది తిరిగిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇంకొక రవ్వ ఉంది చూసారా, పోగుతుంది, పోగుతుంది ఆల్మోస్ట్. గట్టిగా ఇలా కానీ గుంజితే ఇరిగిపోద్ది. అప్పుడు ఎన్ని కొట్టుకోవాలా? అట్టుంటుంది మనతోటి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు దాన్ని ఇప్పుడు తీస్తా ఉన్నారు. ఒకటైతే అలుగు అనేది ఇద్దరు పడతా ఉన్నారు. చాలా బలవంతంగా దాన్ని ఉన్నట్టుంది. వావ్, మళ్ళీ తీసిన పది. అయితే వాళ్ళ వచ్చేసింది కదా. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఉంది ఇక్కడ నుంచి తీసేసారు. వచ్చేసింది. ఇంకా ఉంది కదా, తీయాల్సిందే. ఒక ఒక్కటి తీసుకో, ఇంకా ఉంది. ఓకే, అటు తిరుగు.
లేతగా, లేత మోబైల్ ఫ్రెండ్స్. మోము తెల్ల కనిపించే కొంది ఎట్టుంది తెలుసా?
ఎలా ఉంటుందో తినాలని.
ఎప్పుడెప్పుడు తింటామా అని ఉంది ఫ్రెండ్స్. మా బాబా అయితే చూస్తా, ఈ ఎంతసేపు కొడతాడు నాయన దాన్ని. ఆ చూసి గంట కొట్టినాడు, ఏడు చూసి ఇంకా తెస్తాను దాన్ని అని. ఏం బాబా, ఏమంటావా?
తినాలి, ఎప్పుడు తినలేదు కదా, తినాలని ఉంది. ఎలా ఉంటుందో అది
చూడు ఫ్రెండ్స్, దాన్ని ఏ విధంగా దాన్ని ఇది చేస్తున్నాడు దాన్ని, ఒకదాని ఒకటి.
అందరు చెప్తా ఉంటారు కదా, బాగుంటుంది తాటి మోము అని, అందుకని తినాలని ఉంది.
ఎక్కడి నుంచి అది సింపుల్గా ఉంటుందా ఇదే వచ్చేదానికి? అప్పుడు చెట్లో ఉన్నప్పుడు చాలా కష్టంగా ఉంది బాబు అది.
కష్టమే.
తీసేటప్పుడు మాత్రం.
పిక్కి, పిక్కి.
కోసి చేత్తో లాగేస్తాను, వచ్చేస్తుంది. దాన్ని తినబాకు, అది ముదురుది అది. చూడా, లేతగా ఉందా, ముదురుదిగా ఉందా?
ముదురుది.
ముదురుది తినబాకలే, కడుపు నొప్పి వస్తుంది మళ్ళీ. వచ్చేసింది ఫ్రెండ్, లాస్ట్లో ఉంది ఇంకా. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక లేయర్ కానీ తీసేస్తే అయిపోద్ది ఇంకా. దీన్ని తీసేస్తే ఇంకా అయిపోయినట్టే, ఇంకా మన చేతికి వచ్చేసినట్టే. పైకి లేపు దాన్ని, పైకి లేపు. ఇటు పెట్టు.
జుట్టు నీకుందా?
ఫ్రెండ్స్, ఇదే తాటి మోము అంటే. దీన్ని తీయడానికి ఎంత కష్టపడ్డామో తెలుసా? ఇప్పుడు చెట్టు నుంచి ఇది బయట తీయాలంటే ఎంత కష్టపడ్డామో మీరే చూసారు. ఇప్పుడు తింటా దీన్ని ఇప్పుడు. ఇదా ఎంత తెల్ల.
సూపర్గా ఉన్నది.
వస్తుందా?
పైకి లే. ఎట్టుంది చెప్పండి, తిని తిన్నారు కదా?
సూపర్గా ఉందా?
పలచంగా పేపర్ ఉన్నట్టు, పేపర్ ఉన్నట్టు ఉన్నది.
ఇది ఏమంటారు ఇది? పూతరేకులు లాగా ఉన్నాయి. పూతరేకులు లాగా ఉన్నాయి. బాగున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు వస్తూ ఉంటాము. మంచి వీడియోస్ ఇంకా తీయాలంటే మీ సపోర్ట్ మాకు అవసరం ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.